నమస్తే. ఒక రెండు రెండు, రెండు రెళ్ళ మూడు, మూడు రెళ్ళ ఎనిమిది, నాలుగు రెళ్ళ పదమూడు, ఐదు రెళ్ళ పద్దెనిమిది. ఏంటి ఇలా చెప్తున్నాను అనుకున్నారా? అంటే నేను ఏదో పాపం ఎవరిని అవమానిస్తున్నట్టు కాదు, అలాగని చెప్పి ఎవరిని సమర్థిస్తున్నట్టు కూడా కాదు. ఈ మధ్య కొంత కొంత జనాల్లో వైపరీత్యాలు చూస్తున్నాను. ఎవరో కొంతమంది ఏవో వేదాలు చెప్పేస్తున్నారు, మంత్రాలు చెప్పేస్తున్నారు, వీటిని అవపోసన పట్టేశారు, వేదాలని వేదాలను అవపోసన పట్టారు, ఘనపాఠీలు ఘనాపాఠీలు అని చెప్పి ఎలా పడితే అలా చెప్తున్న వాళ్ళని, ఎలా పడితే అలా ఉన్న వాళ్ళని, ఈ పని పాట లేనటువంటి యూట్యూబర్స్, ఒక ఫోను, ఆ ఫోన్కి అటాచ్ చేసే మైక్ ఉంటే చాలు ఎలాగోలా వ్యూస్ని పెంచుకుని డబ్బులు సంపాదించుకుందాం అనే ఒక్క థాట్ తప్ప ఎటువంటి నైతిక విలువలు. ఎందుకంటే రెండు రెళ్ళ మూడు ఎందుకు అవుతుంది? రెండు రెళ్ళు నాలుగే అవుతుంది. ఎంత ముసలోడు చెప్పినా, ఎంత కుర్రోడు చెప్పినా, పిచ్చోడు చెప్పినా, పోనీ చిన్నపిల్లోడు కదా అని చెప్పి రెండు రెళ్ళ మూడు అంటే ఊరుకుంటామా? ఊరుకోం కదా. రెండు రెళ్ళు నాలుగు అంటే అంటేనే మనం దాన్ని రైట్ అంటాం, లేకపోతే దాన్ని మనం రైట్ అనం. అట్లా వేదానికి కూడా ఒక రకమైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి వ్యవస్థ ఉంది. వేదానికి ఒక స్వరం, దానికి ఒక భాష, దానికి ఒక వ్యాకరణం, గురూపదేశంగా చెప్పడం, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. వీటి కాకుండా ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు ఎట్లా పడితే అలా వేదం చెప్తున్న వాళ్ళకి, అంటే మీరు పెద్ద గొప్పగా మేమేదో వాళ్ళ వేదాన్ని చెప్పేస్తున్నాం అని అనుకుంటున్నారేమో, వ్యూస్ వచ్చేంత మాత్రాన్ని మీకు కూడు పెట్టదు అది. కాబట్టి కబడ్దారు ఎవరైనా కానీ వేదాల్ని అవమానిస్తే వేదాల్ని అవమానిస్తే ఎలా పడితే అలా చెప్తూ ఏ విధమైనటువంటి ధర్మ సంబంధం లేకుండా ఎలా పడితే అలా చెప్తే ఒక్కొక్కరికి చెమడాలు వోల్చేస్తాం. అది మాత్రం ఎందుకంటే ధర్మం జోలికి, ధర్మం అంటేనే వేదం, వేదం అంటేనే ధర్మం, వేదోఖిలో ధర్మమూలం అని. వేదంలో లేనటువంటి ధర్మం లేదు, వేదంలో లేనటువంటి సృష్టి లేదు. కాబట్టి వేదాన్ని కనుక అవమానిస్తే ఎవరిని కూడా ఊరుకునేది లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా గురుగారి దగ్గరికి వెళ్ళండి, అధ్యయనం చేయండి. గురుగా గురుముఖతగా చెప్పిన తర్వాత దానికి స్పష్టమైనటువంటి స్పష్టమైనటువంటి ఏదైతే వేదంలో చెప్పారో, ఏదైతే గురువుగారు చెప్పారో, ఎవడు పడితే మీరు అనుకున్న గురువులు కాదు.
అంటే ఎవడో ఒకడు గడ్డం పెంచుకుని, ఇవాళ గడ్డం పెంచుకున్న స్వాములు గురువులు ఎక్కువైపోయారు. వాడికి ఏం రాదు, వాడు కనీసం మంత్రం రాదు, వాడు పెద్ద గురువు. వాడు నేను లక్ష్మీ గణపతి మంత్రం ఇస్తానంటాడు ఒకడు, ఒకడేమో నేను ప్రత్యంగిరా మంత్రం ఇస్తానంటాడు ఇంకొకడు, ఇంకొకడేమో నేను పురాణాలు ఇతిహాసాలు చెప్తూ ఉంటానంటాడు ఒకడు, ఇంకొకడేమో ధర్మోద్ధారణ అని చెప్పి గడ్డాలు పెట్టుకుని ఒక కర్ర చేత పెట్టుకుని తిరుగుతుంటారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని కనుక మీరు లేకపోతే రాబోయే రోజుల్లో, ఎందుకంటే రెండు రెళ్ళు నాలుగే అవుతుంది తప్ప రెండు రెళ్ళు మూడు అవ్వదు. ఆ విషయం మాత్రం గుర్తుంచుకోండి. భారత్ మాతకి జై. నమస్తే.